తాము ఆపదలో ఉన్నప్పుడు దేవుళ్ళలా వచ్చి బీఆర్ఎస్ నాయకులంతా అండగా నిలిచారని, తన కూతురుకు పేరు పెట్టాలని కేటీఆర్ ను లగచర్ల బాధితురాలు పత్లావత్ జ్యోతి కోరింది. లగచర్ల భూ పోరాటం సమయంలో నిండు గర్భిణిగా ఉన్న జ్యోతికి ఇరవై రోజుల కిందట పండంటి బిడ్డ పుట్టింది. కేటీఆర్ కు జ్యోతి తన బిడ్డను చూపించి, అన్నా ఈ బిడ్డకు నువ్వే పేరు పెట్టు అంటూ జ్యోతి తన భర్త ప్రవీణ్ నాయక్ కోరారు. ఆడబిడ్డకు పేరు పెట్టాలని అడగ్గానే ఒక్కసారిగా కేటీఆర్ సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. భూ పోరాటంలో బిడ్డ పుట్టింది, అందుకే బిడ్డకు మూడు పేర్లు చెప్తానని, మీకు నచ్చిన పేరు పెట్టుకోండి అంటూ భూమి, దాత్రి, అవని అని సూచించగా భూమి అనే పేరును తల్లిదండ్రులు ఖరారు చేశారు. పాత్లావత్ ప్రవీణ్ నాయక్ను పోలీసులు ఆనాడు అర్ధరాత్రి అదుపులోకి తీసుకున్నారని, నిండు గర్భిణి జ్యోతి తన భర్త జాడ కోసం వికారాబాద్, దోమ, పరిగి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ గంటల తరబడి పడిగాపులు కాసిందని గుర్తు చేశారు. మీ ఓట్లతోనే గెలిసినోడు మీకు మంచి చేయాల్సినోడు ఏం చేస్తున్నాడు ఇయాల? ఆడబిడ్డలను గోసబెడుతున్నాడు. రేవంత్ రెడ్డి మర్చిపోకు, యాది పెట్టుకో. మా బంజారా బిడ్డలు తలుచుకుంటే నిన్ను చిత్తుగా ఓడగొడతారు, నీ కల్వకుర్తికి నిన్ను పంపిస్తారంటూ హెచ్చరించారు.